హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? మేము కూడా బాగున్నాం. ఇగోండి, ఈరోజు దోశ పిండితో పునుగులు వేసుకుందాం. ఇది దోశ పిండి, అంటే ఓ పప్పు 2 బియ్యం, అలాగే దోశ పిండి, దోశలు వేసుకుంటాం కదా అదే పిండి. పునుగులు కావలసినవి ఇగోండి, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు, కొద్దిగా సాల్ట్ అండి, అంతే. ఇప్పుడు దీంట్లో కావాల్సిన మనం కలుపుకుందాం, పిండిలో కలుపుకొని అప్పుడు మళ్ళీ పునుగులు వేసుకోవడానికి వెళ్ళిపోదాం. ఇదిగోండి సాల్ట్, కొంచెం జీలకర్ర, కరివేపాకు వేసేద్దాం మొత్తం. ఇదిగోండి మామూలు పిండి అంటే వరిపిండి ఉంటుంది కదా విడిగా, అది ఒక 2 స్పూన్లు కలపాలి దోశ పిండిలోనే. ఇదిగోండి అంతే. ఇదిగోండి కళాయిలో ఆయిల్ వేసి పెట్టాను. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నా, ఎందుకంటే ఆయిల్ కాగుతూ ఉంటుంది. మనం ఈ పిండి రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఇదిగోండి ఇవన్నీ కలిపేసాను కదా, ఇప్పుడు మనం పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. బయట తెచ్చుకునే పునుగుల కంటే ఇవి బాగుంటాయి కదండి, పిల్లలకి ఎప్పుడన్నా ఇలా చేసి పెడితే చాలా బాగుంటుంది. ఆయిల్ కాగిందండి. ఇప్పుడు మనం పిండి కలిపేసుకున్నాం కదా, ఇదిగోండి ఇలా పెద్దవి వేసుకోవచ్చు, చిన్న పునుగులు కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి ఎప్పుడు హై అంటే స్టవ్ తగ్గించి పెట్టుకోకూడదు, హైలోనే పెట్టుకొని ఈ పునుగులు అనేవి వేసుకోవాలి మనం. నేను ఇదిగోండి నేను తినే సోడా కానీ ఏం వాడలేదండి. ఇలా వేసుకొని పెట్టుకులకి చాలా బాగుంటాయండి. అల్లం, కరివేపాకు ఇవన్నీ వేసాం కదా. నేనైతే పునుగులు అంటే తినే సోడా అంటారు కదా, అది ఇదిగోండి ఇలా పునుగులు అయితే వేసేసుకుంటున్నాం మనం. స్టవ్ అయితే ఫస్ట్ హైలో పెట్టుకోవాలండి, తర్వాత వచ్చి మీడియం సైజులో పెట్టుకొని ఇలా కాల్చుకోవాలి. ఇదిగోండి పునుగులు చూసారుగా, ఇలా మనం ఇంట్లోనే వేసుకుంటే చాలా బాగుంటాయి. ఫస్ట్ వేసేటప్పుడు మాత్రం హైలో ఉండాలి, తర్వాత మీడియం సైజులో పెట్టుకుని కాల్చుకోవాలి. లోన కూడా బాగా ఉడుకుద్ది. నేను ఎలాంటి సోడా వాడలేదు, దోశ పిండి, తినే సోడా మాత్రం వాడలేదు. ఎందుకంటే ఆయిల్ పీల్చుద్ది, ఆయిల్ అంత మంచిది కాదు కదా మనకి, అందుకని. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా చూడండి ఎంత బాగున్నాయో. అప్పుడప్పుడు ఇలా తింటే ఏం కాదులేండి, పిల్లలకు కూడా చేసి పెట్టవచ్చు. బయట తెచ్చుకొని తింటున్నారు ఇప్పుడు చాలామంది పునుగులు, బజ్జీలు. అలా కాకుండా మనం ఇంట్లో అప్పుడప్పుడు తినొచ్చు కదా. ఏం లేదండి, కొంచెం అల్లం వెల్లుల్లి, అల్లం, కరివేపాకు, జీలకర్ర, కొద్దిగా సాల్ట్, అంతే. ఇదిగోండి ఈ కలర్ వచ్చే వరకు మనం ఈ కలర్ రావాలి, అప్పుడు లోన్ కూడా ఉడుకుతుంది. ఇంకొక ఆయిల్ అయితే వేస్తున్నా, అంటే మిగిలిన పిండి అయిపోయింది ఇది. ఇంకో టిప్ చెప్పనండి మీకు. ఇదిగోండి ఇది ఇనప కళాయి. ఈ ఇనప కళాయిలో వేసుకుంటే ఏదైనా టేస్ట్ బాగుంటుంది. మీకు అవకాశం ఉంటే తప్పకుండా ఈ ఇనప కళాయి వాడుకోండి, బాగుంటుంది. ఏదైనా బాగుంటుంది. ఏ కర్రీ చేసుకున్నా బాగుంటుంది, ఇలాంటివి చేసుకున్నా బాగుంటుంది. ఓకేనా? సాధ్యమైనంత వరకు ఇనప కళాయి వాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఓకే అండి. ఇదిగోండి పునుగులు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకొక మాట చెప్తా మీకు, హ్యాపీగా తినొచ్చు. ఎందుకంటారా, మన ఇంట్లో చేసుకున్నాం కాబట్టి భయం లేకుండా తినొచ్చు. ఎందుకంటే బయట తెచ్చుకున్నాం అనుకోండి, ఏ నూనె వాడుతున్నారో ఏంటో అని ఆలోచన ఉంటుంది మనకి కదా. కాబట్టి మనం అప్పుడప్పుడు ఇలా చేసుకొని పిల్లలు పెద్దోళ్ళు అందరూ హ్యాపీగా తినొచ్చు. ఏం లేదండి, దోశ పిండి, ఆ దోశ పిండిలో కొంచెం కరివేపాకు, అల్లం ఇలా వేసుకొని మనకి ఏ నచ్చితే అవి వేసుకొని ఇలా పునుగులు వేసుకున్నారనుకోండి, చాలా హ్యాపీగా తినొచ్చు. పిల్లలు కూడా చాలా సంతోషిస్తారు. ఓకేనండి, చేస్తారు కదా అప్పుడప్పుడు.
వీడియో నచ్చితే
వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. Okay, thank bye.